అందరికీ నమస్కారం. తెల్లవారుజామున నాలుగు గంటలకు పుట్టినవారు నిజంగా అదృష్టవంతులు అవుతారా? జాతకాలను అంచనా వేయాలంటే పుట్టిన తేదీ, పుట్టిన ఘడియలు కూడా ఆ వ్యక్తి స్వభావాన్ని జ్యోతిష్యం నిర్ణయిస్తాయి. ఇంకా ఆ వ్యక్తి విధి భవిష్యత్తును ప్రభావితం చేసే అంశం. తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో పుట్టిన వారు అదృష్టవంతులుగా కొంతమంది భావిస్తారు. నాలుగు గంటల సమయాన్ని అమృత ఘడియలు లేదా బ్రహ్మ ముహూర్తం అని కూడా అంటారు. బ్రహ్మ ముహూర్తంతో సంబంధం కలిగి ఉండడం వల్ల అత్యంత పవిత్రమైనదిగా పరిగణిస్తారు. ఉదయం నాలుగు గంటలకు జన్మించిన వ్యక్తుల స్వభావం, వృత్తి, ప్రేమ జీవితం ఎలా ఉంటుందో అనే పూర్తి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక్క లైక్ చేయండి. అవును, నిజమే, బ్రహ్మ ముహూర్తంలో నాలుగు గంటల సమయంలో జన్మించిన వారు జీవితంలో విజయాలను సాధిస్తారని ప్రత్యేకంగా చెప్పబడింది. ఈ సమయంలో జన్మించిన వారు చాలా క్రమశిక్షణతో జీవిస్తారు. స్వతహాగా స్వావలంబన కలిగి ఉండటం వల్ల తమ పనులు నిర్ణీత సమయానికి పూర్తి చేసే లక్షణం వీరికి ఉంటుంది. మీరు ఏకాగ్రతతో పని చేయడం వల్ల తమ లక్ష్యాలను చేరుకునే గుణం కూడా కనిపిస్తుంది. మీరు ఎల్లప్పుడూ సానుకూల దృక్పథంతో ఉంటారు. జీవితంలో ఎదురయ్యే ప్రతి పరిస్థితిని ఆశావాద దృష్టితో చూడగలరు. సింహం గుర్తులో జన్మించడం వల్ల ఆధ్యాత్మికతపై మక్కువ పెరుగుతుంది. మతపరమైన అంశాలపై ఆసక్తి కూడా కలిగి ఉంటారు. నైతిక విలువలకు ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు. లోతైన ఆలోచన చేసే స్వభావం వల్ల ఆత్మ పరిశీలనలో ఎక్కువగా ఉంటారు. సహజంగా ప్రశాంతంగా కనిపించే వీరు ఏదైనా లక్ష్యం నిర్ణయించుకున్న వెంటనే పూర్తి అంకిత భావంతో పనిచేస్తారు. సహజంగా ప్రశాంతంగా కనిపించే వీరు ఏదైనా లక్ష్యం నిర్ణయించుకున్న వెంటనే పూర్తి అంకిత భావంతో పనిచేస్తారు. తెల్లవారుజామున అంటే బ్రహ్మముహూర్తంలో నాలుగు గంటల సమయంలో పుట్టిన వారి జాతకం అద్భుతమైన ఊహాశక్తి వీరికి ఉంటుంది. సృజనాత్మకత ఎక్కువగా ఉండటం వల్ల రచన, కళ, సంగీతం, మీడియా రంగాల్లో రాణించే అవకాశాలు అధికంగా ఉంటాయి. పరిపాలనా నైపుణ్యాలు అధికంగా ఉండడంతో నాయకత్వ బాధ్యతలు తీసుకునే అవకాశాలు కనిపిస్తాయి. రాజకీయాలు, చట్ట సంబంధిత రంగాలు, విద్య, సైన్సు, పరిశోధన వంటి రంగాల్లో విజయవంతమైన జీవితం వీరు కొనసాగించగలుగుతారు. నిబద్ధత, కృషి, అంకితభావం ఉండటం వల్ల తమ రంగంలో అగ్రస్థాయికి చేరుకోగలుగుతారు. ఈ వ్యక్తులు భావోద్వేగపరంగా లోతైన ఆలోచన చేసే స్వభావం కూడా కలిగి ఉంటారు.
సంబంధాలను నమ్మకంగా కొనసాగించే గుణం కూడా ఉంటుంది. తమ భావాలను ప్రత్యక్షంగా వ్యక్తపరచడం తక్కువే అయినా ఎవరితోనైనా సంబంధాన్ని ఏర్పరచుకున్న వెంటనే నిజాయితీగా, విధేయతతో కొనసాగిస్తారు. కొంత మర్మంగా ఉండే స్వభావం వల్ల వారిని పూర్తిగా అర్థం చేసుకోవడం కొద్దిగా కష్టతరంగా మారుతుంది. వీరు ఎక్కువగా ఒంటరితనాన్ని ఇష్టపడతారు. తమలో తాము మునిగిపోవటం అలవాటు. అయితే మీరు ఎవరినైనా హృదయపూర్వకంగా అంగీకరించినా, బలంగా నమ్మినా ఆ బంధం చాలా బలమైనదిగా మారుతుంది. ఉదయం ఐదు గంటల నుండి ఎనిమిది గంటల మధ్యలో పుట్టినవారు కళాత్మక రంగంలో రాణిస్తారు. నాయకత్వ లక్షణాలు సహజంగా వస్తాయి. రహస్యాలు ఎవరితోనూ షేర్ చేసుకోరు. సంకల్పంతో అసాధ్యమైన లక్ష్యాలను కూడా సాధిస్తారు. ఆకస్మిక మలుపులు, జీవితంలో ఎదురయ్యే సమస్యలు వీరిని బలమైన వ్యక్తిగా మారుస్తాయి. వీరు ప్రతి విషయాన్ని సానుకూలంగా చూడటం నేర్చుకుంటే భవిష్యత్తు బాగుంటుంది. ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు పుట్టినవారు నిశ్శబ్దాన్ని ఇష్టపడతారు. స్నేహశీలురై ఉంటారు. రాజకీయ నాయకులు, పబ్లిక్ స్పీకర్, మీడియా లాంటి రంగాల్లో రాణిస్తారు. వీరు మాతృభూమికి దూరంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీరికి సానుకూల దృక్పథం ఎక్కువగా ఉంటుంది. సున్నితంగా ఉంటారు. లక్ష్యాలను సాధించడానికి ఎంతైనా కష్టపడతారు. వీరు చేసే ప్రయత్నాలు ప్రతిఫలం త్వరగా లభిస్తుంది. ఈ సమయంలో పుట్టిన వారు ఉన్నత స్థాయిలో ఉంటారు. సంపద బాగా సృష్టిస్తారు. మధ్యాహ్నం పన్నెండు నుండి నాలుగు గంటల మధ్యలో పుట్టిన వాళ్ళు వీరిలో బోధనా నైపుణ్యాలు ఉంటాయి. వీరు బాధ్యతగా ఉంటారు. సృజనాత్మకత, ఆశయం, ప్రయత్నాలతో పాటు విజయం వరిస్తుంది. జన్మస్థలానికి దూరంగా ఉన్న ప్రదేశంలో అభివృద్ధి చెందుతారు. విజయవంతమైన వ్యాపారవేత్త అవుతారు. వీరు కోచ్, గైడ్, కౌన్సిలర్ లాగా రాణించవచ్చు. ముప్పై ఏళ్ళు దాటిన తర్వాత అదృష్టం వరిస్తుంది. ఎలాంటి విషయాలకైనా మానసికంగా సిద్ధంగా ఉంటారు. ఎదురు దెబ్బలను ఇష్టపడరు. జీవితంలో హెచ్చుతగ్గులు చూస్తారు. ఫైనాన్స్, ఫండ్స్, అకౌంటింగ్, బ్యాంకింగ్ మొదలైన వాటిలో బాగా రాణిస్తారు. వీరు వెళ్లే దారిలో ఏదైనా అడ్డంకి ఉంటే దానిని అధిగమించి విజయం విజయం సాధించగలిగేంత ఆశాజనకంగా ఉంటారు. సాయంత్రం నాలుగు గంటల నుండి ఆరు గంటల మధ్యలో పుట్టినట్లయితే వీరు సానుకూల దృక్పథంతో ఉంటారు. మృదు స్వభావం కలిగి ఉంటారు. ప్రేమను బలంగా విశ్వసిస్తారు. చిన్న వయస్సులోనే జీవితంలో కఠిన పాఠాలు నేర్చుకునే స్వభావం ఉంటుంది.
సంబంధాలపై మంచి అవగాహన కలిగి ఉంటారు. కౌన్సెలింగ్, బోధన వీరికి సహజంగా వచ్చేస్తాయి. జీవితాన్ని చాలా లైట్గా తీసుకుంటారు.
ఇలాంటి వారికి ప్రజలు ఆకర్షితులవుతారు. సమస్యలను అద్భుతంగా పరిష్కరిస్తారు. సహకార వ్యాపారాలతో పనిచేయడం వల్ల మంచి లాభాలు వస్తాయి. రాత్రి పది గంటల నుండి మూడు గంటల మధ్యలో పుట్టిన వారు సృజనాత్మకంగా ఆలోచిస్తారు. లక్ష్యాలను సాధించడంలో పరిమితులను అధిగమిస్తారు. భవిష్యత్తుపై ఎంతో విశ్వాసంతో ఉంటారు. ప్రశాంతంగా ఉంటూ పనులు చక్కబెట్టుకుంటారు. వీరు ఎలాంటి రంగంలో ఉన్నా బాగా రాణిస్తారు. ఈ సమయంలో పుట్టిన వారు అద్భుతమైన కమ్యూనికేటర్లుగా ఉంటారు. వీరు విలాసవంతమైన పరిసరాల మధ్య జీవిస్తారు. వ్యాపారంలో విజయం సాధిస్తారు. సొంత సంపదను సంపాదిస్తారు. ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు సంవత్సరాల మధ్య అదృష్టకాలాన్ని పరిగణిస్తారు. తెల్లవారుజామున మూడు నుండి నాలుగు గంటల మధ్యలో పుట్టిన వారు సాధారణంగా క్రమశిక్షణతో, అంకితభావంతో జీవిస్తారు మరియు సృజనాత్మకతతో ఉంటారు. ఇవి వారిని కళ, సంగీతం, మీడియా వంటి రంగాల్లో రాణించేలా చేస్తాయి. వీరు ఏదైనా లక్ష్యం పెట్టుకున్న వెంటనే దానిపై పూర్తి శ్రద్ధతో బాగా పనిచేస్తారు. భావోద్వేగ పరంగా లోతైన ఆలోచనలు చేసే స్వభావం వీరికి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.